హాయ్ అండి, చూసారా చల్ల చల్లగా వర్షం పడుతుందండి. మంచిగా వాన అయితే పడుతుంది. ఈ చల్లటి టైంలో meal maker కూరతో పుల్కా చేసుకొని వేడి వేడిగా కుటుంబం మొత్తం తినేసేస్తాము. ఈ చల్లని వాతావరణంలో ఆ టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. మా వీడియో అయితే మొత్తం కూడా ఎక్కడా వదలకుండా చూసేసేయండి.
ఇప్పుడే స్కూల్కి వెళ్ళి వచ్చాను. వాన ఎక్కువ పడుతుంది. పుల్కా చేసుకొని అందరం తింటాము. పుల్కా అంత వేడిగా ఉంటుంది. అదంతా తినేసి ఇంకా నిద్రపోతామే. చల్ల చూలుకి పోయారు. తెల్ల తెల్ల వర్షం పడుతుంది. దాంది దాంది అన్నం తింటారు.
చపాతీ తిన్నా.
చపాతీ చపాతీ తిన్నాం దాంది.
చపాతీ తిన్నాము రాండి.
టైం వచ్చేసి 5:30 అవుతుందండి. ఇంకా సాయంత్రం పూట ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేశాము. మా మనవరాలైతే ఇల్లు చిమ్ముకొస్తుంది. మేము పెంచుకుంటున్న పిల్లి మత్తుగా నిద్రపోతుందండి. ఇదిగోండి ఎంత క్యూట్గా ఉందో చూడండి, ఎంత బాగా ఉందో. బాగా నిద్ర కళ్ళల్లో ఉంది. ఇదిగోండి
తెల్ల తెల్లగా ఇల్లు అండి, తెల్ల తెల్లగా.
అదిగోండి మళ్ళీ వెళ్ళి పడుకుంది. మా మనవరాలైతే పిల్లితో ఆడుకుంటుంది. మా చిన్న మనవరాలండి. ఇదిగోండి. హాయ్ బాల్, ఇద్దరు ఇద్దరు.
హాయ్ హాయ్ అందరికీ తర్వాత పిల్లి ఉంది.
Meal maker ప్యాకెట్ చూసారా? నేను పావు కేజీ మిల్లీ మేకర్స్ తెమ్మంటే మా అబ్బాయి ఇది కేజీయా 2 కేజీలో తీసుకొచ్చేసాడండి. ఈ ఎన్నాళ్ళు వండాలి నేను, వాళ్ళకి డైలీ మిల్లీ మేకర్తోనే వండి పెడతా, అప్పుడు తెలిసి వచ్చింది. ముందుగా అయితే మనం పుల్కాలోకి meal maker కూర అయితే చేస్తాను. పుల్కాలోకి, రోటీలోకి, పలావ్, బగారా రైస్ అన్నిట్లోకి, చపాతీలోకి సూపర్గా టేస్టీగా ఉండే meal maker కూర అయితే చేసుకుందాం రండి. మా అమ్మాయే కట్ చేస్తానని కట్ చేసేసిందండి. బస్సులో ఫోన్ దక్కలేచే ఇదిగోండి, ఇవి కాస్త లావు మిల్లీ మేకర్సే. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. కొని వేడి నీళ్లు కాగబెట్టుకోవాలండి. ఫస్ట్ మిల్లీ మేకర్స్ నానబెట్టుకోవటానికి వేడి నీళ్ళు, వేడి వేడి మసిలిన నీళ్ళండి. నీళ్లల్లో ఒక 2 కప్పులకి మిల్లీ మేకర్స్ అయితే వేసేసుకుందాం. ఇవి ఒక 15 నిమిషాల పాటు బాగా నానాలి వేడి నీళ్ళల్లో. ఈలోపు మసాలా అయితే వేసేసుకుందామండి. చూడండి, చెక్క ముక్క, చిన్న చెక్క ముక్కలు ఒక రెండు లవంగాలు, ఒక స్పూన్కి వచ్చేసి ధనియాలు, ఒక స్పూన్కి వచ్చేసి జీలకర్ర, ఒక స్పూన్కి వచ్చేసి గసాలండి, గసగసాలు, ఎండి కొబ్బరి పొడి అండి. ఎండి కొబ్బరి ముక్కలున్నా వేసుకోవచ్చు, నా కాడ ఎండు కొబ్బరి లేదు, పొడే ఉంది కాబట్టి పొడి వేస్తున్నాను. ఒక 2 స్పూన్లకి ఎండి కొబ్బరి పొడి. అల్లం అండి, చిన్న ఇంచి ముక్కకి అల్లం ముక్కలు, ఒక 6-7 చిన్నులపాయ రెమ్మలండి, పొట్టు తీసేసినవి. ఇదంతా కూడా ఒకసారి మిక్సీకి పట్టుకుందాం, మెత్తటి పౌడర్ లాగా. చూడండి, మసాలా అయితే మెత్తగా పౌడర్ లాగా పట్టేసాను కదా. ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద టమాటాలండి ముక్కల్లాగా కట్ చేశాను, అవి కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకుందాం. చూడండి, మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకున్నాం. ఈ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టేశాను. ఆయిల్ అయితే పోసుకుందామండి. ఒక 5 స్పూన్లకి ఆయిల్ పోసాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి, 2 పెద్ద ఉల్లిపాయలు వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిల్లీ మేకర్స్ 15 నిమిషాలు అయితే అయింది. చూడండి ఎలా ఉబ్బినాయో. ఆ వేడి నీళ్ళన్నీ తీసేసుకొని ఇప్పుడు చల్లటి వాటర్ పోసేసుకుందాం. ఇవన్నీ కూడా మరీ గట్టిగా పిండకుండా చూడండి ఈ విధంగా పిండేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. చూసారు కదండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు ఇందులోకి మసాలా పేస్ట్ అంతా కూడా వేసేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
కప్ప.
మసాలా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలండి. ఏమాత్రం మనం పక్కకు పోయినా ఇదంతా కూడా అడుగంటి టేస్ట్ అసలు బాగోదండి. దగ్గరే ఉండి మసాలా వేగిన దాకా కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలా అయితే బాగా వేగిందండి. ఇందులోకి ఒక స్పూన్కి వచ్చేసి సాల్ట్ వేసేసుకుందాం. ఒక అర స్పూన్కి పసుపు, కారం అండి, కారం వచ్చేసి 2 స్పూన్లు వేసుకుందాం.
ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఉప్పు కారాలు వేసాక కూడా బాగా వేగింది. ఇప్పుడు పెరుగు వేసేసుకుందామండి. ఒక పావు కప్పుకు వచ్చేసి పెరుగు. పెరుగుతో బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. మసాలా బాగా ఇంకాస్త వేగాలి. చూడండి, మసాలా ఆయిల్ అయితే పైకి తేలేసింది కదా మనకి. లోకి నీళ్లు పోసేసుకుందామండి. ఈ కప్పుతో ఒక 2 కప్పులకి నీళ్లు పోసేసుకుందాం. ఈ గ్రేవీ అంతా కూడా బాగా ఉడకాలండి. ఒక పొంగు వచ్చాక మిల్లీ మేకర్స్ వేసేసుకుందాం. మూత పెట్టి పొంగు అయితే వచ్చేసింది. పిండి పెట్టుకున్న మిల్లీ మేకర్స్ అన్నీ ఇందులో వేసేసుకుందామండి. ఈ మిల్లీ మేకర్స్ కూర దగ్గరికి పడేంత వరకు, గ్రేవీ మనకి బాగా వచ్చేంత వరకు వండుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా చల్లేసి మూత పెట్టేసుకుందామండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో. మూత పెట్టేసుకుందాం. కూర అయితే చూసుకుందామండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకోవటమేనండి. గ్రేవీ అయితే ఈ విధంగా వస్తే సరిపోయిద్ది. చూసారా, మటన్ కూరకి ఏ మాత్రం తీసిపోదండి, ఆ టేస్ట్ అయితే వస్తుంది. మనం అన్నిట్లోకి బగారా రైస్, పలావ్, పుల్కా, చపాతీ అన్నిట్లోకి సూపర్ టేస్టీ meal maker కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. టైం చూడండి ఒకసారి, 8:24 అయింది. టీవీలో పాట పెట్టుకున్నామండి, హిందీ పాట.
పిల్లి పిల్ల ఆడుకుంటుందండి. నిద్ర మొత్తం అయితే పోయింది శుభ్రంగా. అదిగోండి, పాలు కాసిన తాగి అటు ఇటు కాస్త తిరుగుతుంది ఇప్పుడు. ఇంకా మేము సరిగ్గా అలవాటు అవ్వలేదు, కాస్త దిగులుగానే ఉంటుంది. పుల్కా అయితే రెడీ అయిపోతుందండి. ఒక్కొక్కళ్ళగా ఇంటికైతే వచ్చేస్తున్నారు. కాల్చి హాట్ బాక్స్లో పెడుతున్నామండి, గట్టి పడకుండా, వేడి చల్లారకుండా. ఇదిగోండి, మా వారైతే నీళ్ళ క్యాన్ తీసుకొని వస్తున్నారండి. ఇప్పుడే ఫోన్ చేశాను నీళ్ళ క్యాన్ తెమ్మని. నీళ్ళ క్యాను, పెరుగు ప్యాకెట్, పెరుగు మొత్తం కూరలు వేసేసానంట. తిట్టుకుంటా పెరుగు ప్యాకెట్ కూడా తీసుకొచ్చారు. మా చిన్నబ్బాయి కూడా వచ్చేసాడండి గ్యాస్ ఆఫీస్ నుంచి. నేను వీడియోలో చూపిస్తున్నాను, అలాగే నుంచున్నాడు. వీడియోలో కనపడటం అసలు ఇష్టం ఉండదు.
చీ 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 చీ. మీ నాన్న మొండోడు బండోడు అనుకున్నాను కానీ కన్న కొడుకుని బయట గంటేస్తే కసాయవాడు అనుకోలేదయ్యా.
మా నాన్న ఇలా ఎందుకు బిహేవ్ చేస్తాడో ఏంటో నాకు ఎప్పటికీ అర్థం కావట్లేదు.
ఆడు చేసే పనులకు ఎప్పుడు అర్థం ఉండదు.
అబ్బకు
చిన్న चलो रे मुझे अम्मा मैं भी डाल देता हूँ।
डाल चिकलेरो
हाँ मैं बिच्चे
मुन्ना तो तीन खाता नहीं ओ माँ गोला करने को
ఇదమ్మా.
मैं भी डाल देता अम्मा, मैं भी डाल देता, मैं भी डाल देता।
बैठा ला दे तू खा तो बाजू मार।
मैं भी डाल।
वो टीका मार घड़ी वीडियो काटते हैं ना।
मैं डाल देती। చూడండి.
ఉంది సూపర్.
సూపర్ ఉంది. యమ్ యమ్ యమ్.
ఎమ్మి ఎమ్మి.
యమ్మీ యమ్మీ. అమ్మి.
మొదలు. చిత్రాంగి కాలేలే జా జావో.